హాయ్ నమస్తే, నేను మీ పోసిన నాగరాజుని. మంచి ఆలోచనతో మంచి మంచి వీడియోతో మీ ముందుకు మా యూట్యూబ్ ఛానల్ వస్తూనే ఉంటుంది. మమ్మల్ని ఆదరించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు ట్రాఫిక్ ఏమిటంటే, కాలనీ శేర్లింగంపల్లి డివిజన్ శ్రీ శ్రీ గావిత్రీదేవి విశ్వకర్మ శివాలయం కలిసి ఉన్న దేవస్థానంలో ఉన్నాం. ఈరోజు విశ్వకర్మ జయంతి సందర్భంగా మరి పూజలు, హోమాలు, అన్న సమారాధన కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఆ కార్యక్రమంలోకి ప్రముఖులు, రాజకీయ నాయకులు, మరి కాలనీవాసులు, అలాగే అతిథిగా మరి శేర్లింగంపల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి జగదీష్ గౌడ్ గారు మరి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని అనంతరం మరి కమిటీ సభ్యులు కానీ కాలనీ వాసులు కానీ మన జగదీష్ గౌడ్ గారికి తెలియజేయడం జరిగింది. వారు మరి విన్నారు. అట్లాగే మరి గుడి ప్రాంగణాల్లో మరి చెత్త చెదారం, డ్రైనేజీ ప్రాబ్లం మరి
గురించి మాట్లాడటం జరిగింది.
జగదీష్ గౌడ్ గారు మరి స్పందించి అధికారులతో మాట్లాడి ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యే విధంగా మాట్లాడటం జరిగింది. మరి కాలనీ వాసులు మరి కమిటీ సభ్యులు చాలా సంతోషపడ్డారు. మా సమాచారం మీకు నచ్చినట్టయితే నాగరాజు పోసిన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
కాబట్టి వాళ్ళకి సక్సెస్ అవుతుంది. ఎవరిది వచ్చేసరికి ఓడాల రేణుకన్నా ఒక ఆమె.
పాయింట్ లేదంటారు, మాట్లాడితే పోగా అంటారు. ఇప్పుడు వస్తాం, రేపు నిన్న ఇది అంతా
హలో
ఏయ్ ఏ బిడ్డ, మీ నాయన బర్ర, మీ నాయన దమన మీ బాబా గూట్లో ఉండమను.
హలో, అవన్నీ తీపియండి ఇవన్నీ. హలో శ్రీకాంత్, నా వాయిస్ వినబడుతుందా? నేను ఇప్పుడు ఇక్కడ Rajiv Gruhakalpa block number 11 red apartments 11 దగ్గర ఉన్నా. నీకు లొకేషన్ పెడతా, నువ్వు ఒకసారి బండి తెప్పించి ఇక్కడికెళ్ళంతా సాఫ్ చెప్పి గబ్బున్నది మొత్తం ఇక్కడ. ఇప్పుడు నేను ఈడికెళ్ళే నీకు ఫోటో పెడతా, నువ్వు చూడు. ఇక్కడ చూడు, నువ్వు వచ్చి ఒకసారి పెట్టినా.
అన్న ఒక్క నిమిషం అన్న.
ఇగో నిఖిల్,
అన్న నేను తీస్తానా?
ఇక నీకు ఫోటో పెడతా నీకు. చాలా దారుణం ఉన్నది ఇక్కడ.
ఎంత చెప్పినా విన్నారు సార్ వీళ్ళు.
విశ్వకర్మ దేవాలయం ఉన్నది ఇక్కడ, దాని
శివాలయం,
గాయత్రి విశ్వకర్మ శివాలయం అన్న.
ఎదురుగానే ఉన్నది
గాయత్రి గాయత్రి.
గాయత్రి దేవాలయం.
గాయత్రి విశ్వకర్మ శివాలయం.
రేపు మార్నింగ్ విజిట్ చేస్తావా? అవును, రేపు మార్నింగ్ చేస్తావు కదా. ఇక్కడ ఎవరి నంబర్ ఇవ్వాలి చెప్పు, ఎవరి పేరు చెప్పాలి చెప్పు.
నా పేరు చెప్పు సార్, వెంకటస్వామి అని చెప్పు.
వెంకట స్వామి అని చెప్పాను నంబర్ నీకు పెడతా. రేపు నువ్వు ఆయన కాంటాక్ట్ చేయి, నువ్వు నిలబడి చెప్పించేస్తావు.
నిన్నే ఉంటా, దగ్గర ఉంటాను.
నేను ఫొటోస్ లొకేషన్ ఇప్పుడు పెడుతున్నా. Right right.
రైట్. భరత్,
ఎవరిదైనా పర్లేదు. ఇద్దరు రెండు రెండు నెంబర్.
ఇది రావాలి, ఇది రావాలి.
డ్రైనేజ్ ప్రాబ్లం అదే చెప్పిన సార్.
పెట్టినావా భరత్? నా ఫోన్లోకి.